మహాభారతం కురుక్షేత్ర యుద్ధంలో ఎన్ని అక్షౌహిణీల సైన్యం ఉన్నారు? ఒక అక్షౌహిణి అంటే ఎంత సైన్యం? ఇప్పుడు చూద్దాం. మహాభారతంలో కురువంశీయుల మధ్య జరిగిన కురుక్షేత్ర యుద్ధంలో అనేక అక్షౌహిణుల సైన్యం ఇరు వర్గాలు అయిన కౌరవులు మరియు పాండవుల తరపున ఉండి పోరాడారు. ఒక అక్షౌహిణి అంటే ఎంత సైన్యమో ఇప్పుడు తెలుసుకుందాము. ఒక అక్షౌహిణి సైన్యంలో మొదట ఒక రథం, ఒక ఏనుగు, 3 గుర్రాలు, ఇంకా 5గురు కాలిబాటన పోరాడే సైనికులు. ఈ సమూహాన్ని కలిపి ఒక పత్తి అంటారు. అలా 3 పత్తిల సైన్యాన్ని కలిపి ఒక సేనాముఖం అని అంటారు. అలా 3 సేనాముఖ సైన్య సమూహాన్ని కలిపి ఒక గుల్మం అంటారు. అలాంటి 3 గుల్మంల సైన్యాన్ని కలిపితే ఒక గణం అవుతుంది. 3 గణంల సైన్యాన్ని కలిపితే ఒక వాహిని సైన్యం అవుతుంది. 3 వాహినీల సైన్యం అంటే ఒక పృతన. అలాంటి 3 పృతనల సైన్య సమూహాన్ని కలిపితే ఒక చమువు అవుతుంది. ఇలాంటి 3 చమువుల సైన్య సమూహాన్ని కలిపి ఒక అనికినీ సైన్యం అవుతుంది. ఇలాంటి ఒక అనీకినీ సైన్యానికి 10 రెట్లు ఉండే సైన్యాన్ని ఒక అక్షౌహిణి అంటారు. అలా ఒక అక్షౌహిణి సైన్యంలో 21,870 రథాలు, 21,870 ఏనుగులు, 65,610 గుర్రాలు, ఇంకా 1,09,350 మంది సైనికులు ఉంటారు. ఇవే కాకుండా ప్రతి రథానికి ఒక సారథి, ఒక వీరుడు ఉంటారు. అలాగే ప్రతి గుర్రం పైన, ప్రతి ఏనుగు పైన ఒక సైనికుడు ఉంటాడు. ఇలా ఒక అక్షౌహిణి సైన్యంలో సుమారు 2 లక్షల మంది సైనికులు ఉంటారు. ఇలా కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల తరపున 11 అక్షౌహిణుల సైన్యం, పాండవుల తరపున 7 అక్షౌహిణుల సైన్యం పాల్గొన్నారు. ఇలా లక్షల మంది సైనికుల మధ్య జరిగిన ఈ మహాభీకర యుద్ధమే మహాభారతంలోని కురుక్షేత్ర యుద్ధం.